అలాంటి దగా కుట్ర పండిన రేవంత్ రెడ్డికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా మీలాంటి నియంతృత్వ గవర్నమెంట్ గతంలో కాదు కదా ఇంకో డెబ్బై కాదు వంద సంవత్సరాలు వచ్చిన మీలాంటి నియంతృత్వం ఉన్న గవర్నమెంట్ ఇక్కడ ఎప్పటికీ రాదు ఇలాంటి దగా కోరు ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చేసి అందరినీ నమ్మబలికి గవర్నమెంట్ తీసుకొచ్చావు మమ్మల్ని కూడా నమ్మబలికావు మమ్మల్ని కూడా మీ రెండు లక్షల ఆల్రెడీ పూర్తి చేసిన రెండు లక్షల ఉద్యోగాలు కదా వాళ్ళ గవర్నమెంట్ వస్తున్న తర్వాత ఆర్థిక శాఖ పొందింది జస్ట్ ఐదు వేల ఉద్యోగాలు మాత్రమే ఆ రెండు అరవై వేల ఉద్యోగాలు గత గత ప్రభుత్వము ఏదో ఫిలిప్ చేసి వీళ్ళంతా జస్ట్ ఫార్డ్ దీపా ఇవ్వడం వల్లనే వీర అరవై వేల ఉద్యోగాలు కల్పించి రాహుల్ గాంధీకి ఏం చెప్తారు రాహుల్ గాంధీ ఫోర్ ఫోర్టీ కే అంటే ఫస్ట్ బాల్ చెప్పాలంటే ఒక చెల్లని పైసా ఆయన రాహుల్ గాంధీ చల్లని పైసా అంటే ఆల్రెడీ తెలుసు దేశం మొత్తంలో ఆల్రెడీ రాహుల్ గాంధీ ఏంటనేది చల్లని పైసా తను చల్లని పైసా కాబట్టి మేమేమనుకున్నాం అంటే రాహుల్ గాంధీ మమ్మని కూడా నమ్మ వాళ్ళకి రాష్ట్ర గవర్నమెంట్ ఆయన అంటే ఆయన బాల్ పొందడం కోసం ఏదో ఉచిత హామీలు ఇచ్చేసి అంటే రాష్ట్ర రాష్ట్రంలోని వాళ్ళ గవర్నమెంట్ తీసుకురావడం కోసం ఇచ్చేసి ఆయన కూడా మమ్మల్ని చిక్కడపల్లి లైబ్రరీ సర్కిల్ దగ్గర వచ్చేసి కూర్చోని మమ్మల్ని హామీలు ఇచ్చేసి కూర్చోవన్నారు మా కోసం అంటే ఆ రోజు మేధావులు ఎవరైతే కాంగ్రెస్ అధికారంలో తీసుకురమ్మన్నారో ఆకునూరు మురళి కావచ్చు బలమూర్ వెంకట్ కావచ్చు ఇంకా కోదండరామ్ కావచ్చు వీళ్ళందరూ మాట్లాడతలేరు ఇప్పుడు ఏం చెప్తున్నారు కోదండరాం సార్ ఏమనుకున్నాం అంటే నీతి నిజాయితీతో కూడుకున్న క్యాండిడేట్ అనుకున్నాం కూడా మమ్మల్ని వాడుకొని మమ్మల్ని యూజ్ చేసుకొని తర్వాత వాళ్ళు పదవులు పొందుతున్న విషయం మాకు తర్వాత తెలిసింది ఈ రెండు సంవత్సరాల తర్వాత మార్చేది ఏంటనేది వాళ్ళ ఎట్లా చూస్తారు అసెంబ్లీలో శ్రీధర్ బాబు మాట్లాడిన మాటలు ఎట్లా చూస్తారు శ్రీధర్ బాబు మీరు ఆల్రెడీ మేనిఫెస్టోలో చెప్పారు ఏమని రెండు లక్షల సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం గాని సోమాజిగూడలో చెప్పడం గాని శాసనసభలో చెప్పడం గానీ వగేరా వగేర మీ ప్రెస్ మీట్ లో మీ మంత్రులు చెప్పడం గాని మరి ఎందుకు చెప్పారు అలాంటి అబద్ధాలు హామీలు చెప్పేసి మమ్మల్ని ఎందుకు ఎందుకు అండి బలమూరు బిగ్గట్ పెద్ద దొంగ అండి మమ్మల్ని వాడుకొని మా నిరుద్యోగులను వాడుకొని మా నిరుద్యోగుల దగ్గర మీరు అరే పుస్తకాలు పక్కన పెట్టేసేయండి ఈ గవర్నమెంట్ బిఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే మీకు ఉద్యోగాలు రావని పుస్తకాలు పట్టని పక్కన పెట్టేస్తే మీరు యుద్ధం లాంటి బయట ప్రకటిస్తే మమ్మల్ని మేము మమ్మల్ని మమ్మల్ని నమ్ముకుంటే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఆయన చెప్పడం జరిగింది మరి ఆయన పెద్ద దొంగ అండి ఆయన నమ్ముకొని మేము మోసపోయాం అసలు అందరము మేము అందరం నిరుద్యోగులు చిక్కడపల్లి నిరుద్యోగులు అందరం అందరి విద్యార్థులంతా మోసపోవడానికి ఏకైక కారణం బలమూరి వెంకటైనా సరే ఆకులు మూడైనా సరే రియాజ్ అయినా సరే పోతడానికి ఉద్యోగాలు ఎక్కువైపోతున్నాయట కదా అంటే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేటోళ్ళు అసలు నిరుద్యోగులే కాదు అంటారు మతి లేని మాట్లాడుతు మతి తప్పి మాట్లాడుతు ఏందో మళ్ళీ ఎవరైనా సరే ఒకరు భోజనం అంటే భోజనం కావాలని అడిగినప్పుడు భోజనం పెట్టినప్పుడు భోజనం కావాలనుకుంటాం చెప్తున్నాడు కదా అసలు వాళ్ళకు ఉద్యోగాలు వద్దని ధర్నాలు చేస్తున్నారు అంటుంది ధర్నాలు చేస్తారు మీద ధర్నాలు రాజకీయం కోసం అంట కదా రాజకీయం కోసం అంటే చదువులు రాను నుంచి నేను ప్రిపేర్ ఆస్పిరెంట్ గవర్నమెంట్ ఆస్పిరెంట్ కోసం త్రీ ఇయర్స్ నుంచి ప్రిపేర్ సీరియస్ ఆస్పిరెంట్ అండి నేను నేను నాకు ఎలాంటి గవర్నమెంట్ ఏమంటారు వేరే పార్టీ నుంచి కానీ ఇలాంటి ఇతర పార్టీ నుంచి నాకు ఇలాంటి సంబంధాలు లేవండి నేను అంటే ఎవరు రోడ్ మీద వచ్చినా కానీ ఏదో గవర్నమెంట్ తగినస్తే మాట్లాడితే వేరే పార్టీకి సంబంధించిన క్యాండిడేట్ అని ఇట్లా మీరు దాన్ని ఎలా చెప్పగలుగుతున్నారో మాకు అర్థం కావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అసలు మీరు సమస్య బయటికి రానిచ్చలే मेल्लि लैब्रेरी बैठी आज एपड़े गेटे प्रजापलाना प्रजापलाने बैठे प्रजापलाना गांधी का पनी मारने पालना ఎందుకు అట్లా అనాల్సి వస్తుంది ఎందుకంటే బయటగా మీరే చూస్తున్నారు కదా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాకు ఇప్పటివరకు వరకు రెండున్నర సంవత్సరాలు అవుతుంది ఒక ఐదు వేల ఉద్యోగాలు తప్ప ఒక ఉద్యోగం కూడా ఇవ్వకుండా బయట డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి మీటింగ్ లో చెప్పేస్తుంటారు కానీ ఆ విధంగా మీరు చెప్పి చెప్పిస్తారు మంచిదా కాదని మీరే ఒకసారి తెలుసుకోవాలి రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు అంటే ఆయన పేరు ఆయన రేవంత్ రెడ్డి కాదు కనికి మాలీన రెడ్డి ఆయన పేరు ఎత్తకు ఆయన అసలు ఆయన మాట మీద ఆయన నిలబడాడు ఆయన పేరు పెట్టకు అసలు అంత చిరాకు మన ముఖ్యమంత్రి కాదే ముఖ్యమంత్రి కాబట్టి పేరు ఎత్తగా చెప్తున్నా మేము నమ్మి కదా ఆయన ఓటేసింది ముఖ్యమంత్రి మేము ఓటిస్తున్నాయి కదా ముఖ్యమంత్రి ఏ జిల్లా మీద మాది వికారాబాద్ నాలుగే కొడంగా కొడంగలే నేను ఓటిసందుకే ఆయన పేరు ఎత్తగా చెప్తున్నా ఎందుకట్లా ఎందుకంటే మాకు ఎంత అన్నా జీవితం నాశనం చేస్తున్నారు ఎందుకంటే మాకు ఇప్పుడు ఏజీ ముప్పై దగ్గర దాకా వచ్చింది ఇప్పుడు మేము చదువుకొని ఇప్పుడు ఏడుకి వెళ్ళాలన్నా మాకు బయట జాబులు లేక అవును ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పిస్తున్నామంటారు ఎక్కడ ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఏడు ఉన్నాయి చూపెట్టండి అదే బయట ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలుకి వెళ్తే ప్రైవేట్కి వెళ్తే కానీ అరే భయ మీరు పదివేలు ఇస్తాం చేస్తే ఏంటి లేకపోతే ఎలాంటి అంటారు మీకు ఎగ్జాంపుల్ కూడా చూపిస్తా ఏదోగా ఎక్కువ ధరలు చేస్తున్నా ఏ పనికి వాళ్ళు ఉద్యోగాలు ఎక్కువైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదే మీరు వచ్చి చూడదా నీకు ఎవరైనా నువ్వు వేసినావా ఏ ఉద్యోగాలు వేసినావు నువ్వు ఉద్యోగాలు ఎక్కువైనా అని ఏం వేసినావా అని మిమ్మల్ని ఎవరో ఒకరు ఒక మాట అంటే మా మా ఫ్యామిలీ అన్నారని చెప్పి అసెంబ్లీ సాక్షిగా గుడ్డలు కూడా తీసి అని చెప్పినావు ఈ రోజు నువ్వు మాట మమ్మల్ని ఇప్పుడు మోసం చేస్తున్నావు నిన్ను ఏం కూడా కొట్టాలి ఈ రోజు నిన్ను ఆ రోజు గుడ్డలు కూడా తీసి బయట చెప్పుకుంటా మీరు మీరు కొట్లాడుకుంటారు ఇప్పుడు నిన్ను గుడ్డ ఇప్పుడు ఏమి కూడా తీసుకుంటాను ఇప్పుడు ఇప్పుడు చెప్పు ఆ విధంగా నీవు అసలు ఉండొచ్చు ఈ విధంగా ఉండాలంటే అసలు వింటేనే కోరు ఒక్క మాట నిజం లేదు శ్రీధర్ బాబు గారు డ్యాబ్లేస్ క్యాలెండర్ కాదు అని చెప్పేసి అదే శాతగా ఉన్నప్పుడు మీకు హామీ ఇవ్వడం ఎందుకు రాసుకోవడం ఎందుకు మీకు అంటే బల్మూర్ వెంకట్ వీళ్ళందరూ రియాజ్ కావచ్చు కోదండరాము ఆకునూరు ఎందుకు మాట్లాడతారు డబ్బు కాశాపడి అమ్ముడిపోయిన వాళ్ళు ఒక్కరు కూడా మాట మీద ఉండితారు డబ్బు కాసేపడి కొంత అమ్ముడిపోయిన వాళ్ళ ఓకే వచ్చి వస్తారో మీకు ఇస్తామని చెప్పేస్తారు వచ్చి మాట ఇస్తారో వెళ్ళిపోతారు తప్ప ఒక్కరు కూడా నిజా నిజ నిజాయితీ పార్లు కారు చెప్పాలంటే ధర్నాలు చేసే మొత్తం ఏదో రాజకీయం దాని దానికోసమే చేస్తున్నారు రాజకీయం రాజకీయం గురించి అరే మా మా బాధలు మేము చెప్పుకుంటున్నాం మీడియా ద్వారా చెప్పే ఇంకేదో ఎట్లా ఉంది అసలు నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉంది అన్న ఇగో మేము వచ్చి నాలుగు సంవత్సరాల నుంచి ఇక గవర్నమెంట్ మరియు హాటల్లో ఉండి అసలు మనీ లేక ఇంట్లో అడగాలిక రేపు సంక్రాంతి సీజన్ ఉందన్న ఇంట్లో కూడా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అసలు మా బాధ అవుతుంది ఏం చెప్పాలి ఇంటికి అడిగి అయితే మా విలేజ్ వాళ్ళు అరే ఏం జాబ్ వచ్చిందా ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అడుగుతారు బాధ చేస్తుంది బాధ ఫెస్టివల్ కూడా ఫెస్టివల్స్ కూడా బాధ అనిపిస్తుంది అరే అయ్యా సార్ మాకు నోటిఫికేషన్ ఏంటంటే చదువుకుంటామే మీకు ఈసారి జాబ్ కొట్టుకుంటాం అంటే మీకు జాబ్ మొన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా మెట్రో జాబ్ మెట్రో జాబ్ అరే పై పదివేలు ఇస్తాం ఇంత చదువుకొని ఇబ్బంది ఇంటికాడ పరిస్థితులు ఎట్లా వ్యవసాయం వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది వాళ్ళు అసలు కనీసం మాకు మనీ కూడా పంపలేక రానికి కూడా వంద రూపాయలు ఇచ్చి పంపుతారు ఏం చేయాలి ఇక్కడ ఇక్కడ నుండి మేము జాబు లేక ఏం చేయలేక అక్కడ జాబు చేయలేక మరి ఇక్కడ తిండి తినలేక ఏం చేయాలన్నా అసలు పరిస్థితి ఉండాలా పోవాలనిపిస్తుంది